Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వేరే దేశాల్లో ఉంటున్నాము, మాకు ఉద్యోగపరంగా లేదంటే వ్యాపార పరంగా మా వ్యాపార స్థలంలో లేకపోతే మా ఇంట్లో ఏవైనా సమస్యలు ఉన్నాయా ఇలా తెలుసుకోవాలి అంటే ప్రతి దాంట్లో టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ పెరిగింది. మనం ఈ రోజున అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తి చేత మనం ఫోన్లో ఎలాంటి వైరు సౌకర్యం లేకుండా కూడా, ఎలాంటి కనెక్షన్ లేకుండా కూడా మనం మాట్లాడగలుగుతున్నాం ఒక ఒక సిమ్ సహాయంతో. అలాగే సైంటిఫిక్ జ్యోతిష్యంలో కానీ వాస్తులో కానీ, ఉదాహరణకు మీ మీరు ఏదో ఒక స్టోర్ పెట్టుకున్నారు అమెరికాలో లేకపోతే ఆస్ట్రేలియాలో, ఇక్కడ బిజినెస్ కేంద్రం ఎక్కడైనా సరే, ఏ ప్రపంచంలో ఏ కంట్రీ అయినా సరే, మీరు ఆ ప్లేస్లో ఎలాంటి Negative Energies ఉన్నాయనేటటువంటిది ఇక్కడ నుంచి ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా మీరు అధిక పెట్టుబడులు పెట్టి వేరే వేరే దేశాలలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి ఎగ్జాంపుల్ అక్కడ ఉన్నటువంటి బిజినెస్ ప్రాబ్లం కానీ, బిజినెస్ గ్రోత్ ప్రాబ్లం కానీ, వర్క్ అబ్స్ట్రక్షన్స్ కానీ, లేకపోతే ఎంప్లాయీస్ స్థిరంగా ఉండలేకపోతున్నారంటే కారణం ఇలాంటి Negative Energies ఉండడమే కారణం. కాబట్టి ఎలాంటి vaastu దోషాలు, ఎలాంటి Negative Energies ఆ ప్లేస్లో ఉన్నాయో ఇక్కడ నుంచి మేము చెప్పగలుగుతాం. కాబట్టి ఎవరైనా ఇలాంటి సమస్యల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు మీరు సంప్రదించినట్లయితే అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. శుభం భూయాత్.